చాలా మంది బ్లాక్ మనీని దాచుకోవడానికి, దొంగ డబ్బు దాచుకోవడానికే ఇది వాడుతున్నారు అనేది ఒక నిజమేనా?
ఓకే. అంటే ఇందులో మనం రెండు రకాలుగా చూసుకోవచ్చు కదా!
ఎందుకంటే దీనికి లెజిటిమసీ లేదు కదన్న. ఇప్పుడు నా దగ్గర ఉంది.
హ్మ్.
బ్లాక్ మనీ ఉంది. అలా పెట్టేస్తారు. గవర్నమెంట్‌లకు నియంత్రణ లేదు కదా దీని మీద.
నియంత్రణ లేదు. అందుకే ఇంకా గవర్నమెంట్‌కి క్లారిటీ లేదని చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నియంత్రణ లేదు అదొకటి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గరైనా మన ఏరియాలో తెలియకుండానే ఏదైనా ఎర్త్‌క్వేక్ వచ్చింది. ఇంకేదైనా అయింది.
అవును.
సపోజ్ బాంబ్ బ్లా ఏదో ఎనీథింగ్ అనుకోవచ్చు.
అవును.
ఇప్పుడు వైపరీత్యం మనం ఏం జరుగుతుందో మనం ఊహించలేము. ఓకే.
అవును.
అది మనము ఆహ్, ఇమ్మీడియేట్‌లీ మనం తీసుకోబోయే కరెన్సీ ఏంటి? మన దగ్గర ఇమ్మీడియేట్‌లీ మన చేతిలో ఉంది కరెన్సీ ఏంటి? ఏదన్నా మనం తీసుకోబోయేది ఎక్కడ ఇప్పుడు ఏదన్నా అన్నీ తీసుకొని పోలేం కదా!
నగదు. నగదు. అవును. తీసుకెళ్ళలేం.
ఏదైనా సడెన్‌గా మనకు ఏదో ఆపత్తు ఏదో వచ్చింది. ఏదన్నా ఎళ్ళిపోవాలంటే అన్నీ సర్దుకొని పోలేం.
మన ఏం లేదు బ్యాంక్ అకౌంట్‌లోనే ఉన్నదే ఉన్నట్టు.
జస్ట్ మన దగ్గర ట్వెల్వ్ వర్డ్స్ కీ ఉంది. మనకు ఫ ఒక వాలెట్ ఉన్నప్పుడు ఆ వా ఫోన్ ఎప్పటికీ ఉంటది.
అవును.
వాలెట్ ఐడీ ఎప్పటికి ఉంటది. మెయిల్ ఐడీలు ఎప్పటికి ఉంటాయి. అంటే ఆ పరంగా కూడా మీరు సేఫ్టీగా తీసుకోవచ్చు. ఇంకోటేందంటే మీరు బ్లాక్ మనీ అంటారు. కొందరు చూ యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
అది ఎవరు మనం చెప్పలేము గానీ ఎందరో యూజ్ చేస్తున్నారు. కొన్ని కొన్ని కంపెనీస్.
మంచిగా పచ్చబొట్టు పొడిపించుకోవాలేమో ఇక్కడ ఇగ. అది కీవర్డ్ <chuckles> పాస్‌వర్డ్.
<laughs> అదే. అదే. అంటే అలా జరుగుతున్నాయి. కొన్ని మనం దాన్ని ఏ విధంగా చెప్పాలో మీకు అర్థం కావట్లేదు.
<laughs>
యాహ్! ఇప్పుడు ఎన్ని ఎన్ని సినిమాల్లో చూపిస్తున్నారన్న ఈ మధ్యన.
ఆ!
చాలా సినిమాలు కూడా క్రిప్టోకరెన్సీ మీద వచ్చినాయి.
అవునా?
ఆ! రవితేజ సినిమాలో రీసెంట్‌గా ఆహ్, చాలా క్లియర్ కట్‌గా చూపించారు. ఇంత ఇంత ఫండ్ ఇంత ఈజీగా నీకు ట్రాన్స్‌ఫర్ కొట్టేస్తా నేను నాకు వర్క్ <chuckles> ఇలా మీరు అడిగిన క్వెషన్‌కి అదే.
క్రిప్టోని కదా! ఆ! రైట్. ఇప్పుడు క్రిప్టోకరెన్సీ అనేది ఏదో ఇదొక బబుల్‌లాగా, ఒక బుడగలాగా వచ్చింది. టప్పున ఏదో క్షణంలో పేలిపోతది.
హ్మ్.
ఇది ఉండేది కాదు అనే ఒక అభిప్రాయం కూడా ఉంది.
ఓకే.
అవును. అట్లే ఉంటది. జరగొచ్చా?
అంటే అది ఇంతకుముందు ఒకప్పుడు ఉండే అన్న.
ఆ!
ఎందుకుండేనంటే అప్పుడు ఏ కంపెనీస్ ముందుకు రాలే.
ఆ!
ఓకే. ఇప్పుడు అంత పెద్ద ఫస్ట్ elon musk అతనే దీని మీదకి ఆహ్, last two three years back Elon Musk అనే అతనే వచ్చి ఇది నేను చ- తీసుకుంటున్నాను ఒక డాగ్ డాగ్ కాయిన్ అని ఒక క్రియే- ఆయన ఒక జస్ట్ ఒక ప్రొఫైల్, ఒక్క డాగ్ ప్రొఫైల్ క్రియేట్ చేయగానే ఆ కాయిన్ కొనేసారు చాలామంది. అప్పుడు దాని వాల్యూ పైసలు పైసల్లో ఉండే. ఇప్పుడు దాని value one point zero point four dollar something ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక వేలో రెట్లు పెరిగిపోయింది. ఎందుకంటే elon musk అనే వ్యక్తి నా టెస్లా అధినేత.
మరి
అంతే అధినేతనే వాడుతున్నాడు అనేసరికి చాలా మంది ఎంత ఎంత ఎందుకు యూజ్ చేయరు?
అవును.
అలాంటప్పుడు అలా పెద్ద పెద్ద కంపెనీస్ ముందుకు వస్తా ఉన్నాయి. అలాంటి కంపెనీస్ పెడుతున్నప్పుడు మునిగిపో ఒక బబుల్ లాగా ఎలా యాక్సెప్ట్ చేస్తాం?
ఓకే.
అంటే నార్మల్ మీరా అడిగిన క్వెషను.
నిజమే. నిజమే. నేను చూసా చాలా పెద్ద పెద్ద మైక్రోసాఫ్ట్ లాంటి, అమెజాన్ లాంటి కంపెనీలు పెడుతున్నాయి దాంట్లో.
ఫెడరల్ కంపెనీస్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ కంపెనీలు ఇంత చిన్న చిన్నవి కాదు. ఒక దాన్ని కౌంట్ చేయలేను. దాని అమౌంట్‌ని కౌంట్ చేయనంత అమౌంట్ పెడుతున్నారు.
హ్మ్.
మన ఇండియన్ కరెన్సీలో కౌంట్ చేయలేము అది. The millions of dollars of currencies వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు బిట్‌కాయిన్ మీద.
okay. ఓకే.
ఇప్పుడు మెయిన్ పెరగడానికి కారణం కూడా అదే. ఇంకా టూ లాక్స్ డాలర్స్ వెళ్తుంది అంటున్నారు.
హ్మ్.
ఫైవ్ లాక్స్ డాలర్ కూడా వెళ్తుంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు లేవు, కొనడానికి లేవు. Total supply twenty one millions అన్న సప్లై.
అంతే.
ఇప్పుడు నైన్టీన్ పాయింట్ సమ్ చేంజ్ ఉంది. టెన్ ఆల్మోస్ట్ టూ చేంజ్ ఉంది. అప్- ఒకప్పుడు చాలా తక్కువ ఉండే.
హ్మ్.
అప్పుడు వాల్యూ తక్కువ. అప్పుడు మైనింగ్ చేసినా మనకి కాయిన్స్ ఎక్కువ వచ్చేది ఉంది.
ఆ!
ఇప్పుడు మైనింగ్ చేయడం మీరు ఇందాక మైనింగ్ అడుగుతారు కదా
అవునవును. యెస్.
అవును. అవును.
నెక్స్ట్ క్వెషన్ అది మైనింగ్ అంటే.
యాహ్! యాహ్! అదే కంటిన్యూ చేద్దాం.
ఆ! అదే అట్లా.
ఆ!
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 మైనింగ్ ఏందంటే అట్లా మనము ఒక గ్రాఫిక్ కార్డ్ ద్వారా కంప్యూటర్ నుంచి మనం మైనింగ్. మైనింగ్ అంటే ఏందన్న సింపుల్‌గా గ- గనుల తవ్వకాలకు మైనింగ్. అంటే ఏంటి అంతే కదా!
అవును. ఆ! అవును.
మైనింగ్ ఏ విధంగా తవ్వడం, కొత్తగా గనుల నుంచి తవ్వడం.
ఆ!
ఇది కూడా ఒక ఒక క్రిప్టో ఫ్రీగా ఎందుకు ఉండదు.
అంటే ఇవి ఫ్రీగా వచ్చేవా కాయిన్స్?
దాని వర్త్ మనం కొనుక్కోవాలి. అది ఒక గ్రాఫిక్ కార్డ్స్ నుంచి కంప్యూటర్ ద్వారా దాని కనెక్షన్ ఉంటాయి ఉంటది దానికి.
ఆ!
చాలా పవర్‌ఫుల్ అన్నమాట.
ఓకే.
హార్డ్‌వేర్ కరెక్ట్‌గా ఉండాలి. హార్డ్‌వేర్ పవర్‌ఫుల్, దానికి ఒక రూమ్ సెటప్ ఉండాలి. ఏసీ ఉండాలి. ఆహ్, జనరేటర్ కాకుండా twenty four by seven supply ఉండాలి.
ఆ!
నెట్‌వర్క్ ఒక ఫైవ్ జీ నెట్‌వర్క్ ఉండాలి. ఇవన్నీ ఒక కరెక్ట్‌గా ఉంటేనే మీరు చేయాలి. ఇండియాలో లేదు. అప్పుడు ఉండే. చాలామంది చేశారు. సంపాదించుకొని బయటపడ్డారు.
అవునా?
ఇప్పుడు ఇప్పుడు లేదు. చేయలేం.
ఆ!
ఎందుకంటే నాకు కూడా నా ఫ్రెండ్స్ సజెషన్ చేయగానే నాకు ఇండియాలో వర్కౌట్ కాదని నేను చేయలేను అప్పుడుగా. అసలు మ- మనకు అది అవ్వదు ఇక్కడ.
ఓకే.
వేరే కంట్రీస్‌లో అంటే మనకి ఫైవ్ జీ నెట్‌వర్క్ అప్పుడు ఇక్కడ లేదు. ఇప్పుడిప్పుడు ఇక్కడ వస్తుంది.
అవును.
మళ్ళీ సప్లై ఏదో మన దగ్గర అంత ఉండదు. తెలిసిందే కదా! సప్లై సిట్యుయేషన్ ఎలా ఉందనేది.
అస్సల. ఆ! అబ్బో!
మళ్ళీ రూమ్ అంతా దానివల్ల మ- నష్టాలు కూడా ఉన్నాయి. మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి.
అవును. అవును. అవును.
దానికి సెపరేట్‌గా ఉండాలన్నమాట. అందుకే ఇక్కడ దగ్గర మైనింగ్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉండవు.
మన ఇండియాలో.
ఇంటర్నేషనల్‌లోనే ఉంటాయి.
ఆ!
ఇక్కడ ఎక్కడ ఉండవన్నమాట. కొందరు ఏం చేస్తారంటే మా దగ్గర ఉందని చెప్పి ఎంఎల్ఎం కంపెనీ వాళ్ళు మేము మైనింగ్ చేస్తున్నాము, మీకు ఇట్లా ఇస్తున్నాము, వన్ పర్సెంట్ జనరేట్ చేసిస్తాము అని చెప్పి కొత్త కాయిన్‌లను సృష్టించి ఆహ్, చాలా మందిని డబ్బులు కట్టించుకుంటున్నారు.
ఆ! అంటే ఒరిజినల్ కాయిన్స్ కాదు.
ఒరిజినల్ కాయిన్స్ కావు. అది లైవ్ తెలీదు కదా!
హ్మ్. ఓకే.
ఇక్కడ వాళ్ళు చూపెట్టాలి. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ లైవ్ చూస్తేనే తెలుస్తది. కొందరు ఆ వీడియోలు కూడా తీసుకొచ్చి కూడా ఇది మాదే అని చెప్తారు. అది కంపెనీది కూడా ఉండదు.
ఆ!
ఎక్కడో కంట్రీస్‌లో ఉంటాయి. ఆ రియాలిటీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ అప్రూవల్ ఉంది కాబట్టి పెట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
ఆ!
కొన్ని కంపెనీలు మన మన దగ్గర లేదు. లేనప్పుడు వాడు చూపించి, ఇగో మా దగ్గర మా కంపెనీలో మైనింగ్ జరుగుతుంది. మీకు పర్ డే ఇంతొస్తది. మేము కాయిన్‌లు జనరేట్ చేస్తున్నాం. దాని ప్రైస్ ఇంక్రీజ్ అయితే మీకు ఇంత ఇస్తాము. అలా ఆ కంపెనీస్ కూడా చాలా కంపెనీస్ సృష్టిస్తున్నాయి. అట్లా చాలా మోసాలు జరుగుతున్నాయి.
ఓహో!
ఇందులో మైనింగ్ ఉంటది. స్టేకింగ్ ఉంటది. లెండింగ్ ఉంటది. పేర్లు అంటే అంతా పనంతా ఒక్కటే.
అదేలే. కరెక్ట్. కరెక్ట్. అవును.
నేమ్స్ వేరు.
ఇది ఒక రకంగా కరెన్సీ మార్కెట్ లాగా అనుకోవచ్చా అన్న?
ఆ!
ఇప్పుడు ఫారెక్స్ చేస్తారు కదా!
కరెన్సీ మార్కెట్.
అలాగేనా ఇది?
ఫారెక్స్ అనేది different subject మళ్ళీ.
<clears throat> అచ్చా!
ఇప్పుడు మన దగ్గర స్టాక్ మార్కెట్ ఎలా ఉందో, ఫారెక్స్ మార్కెట్ ఎలా ఉంటదో, క్రిప్టోకరెన్సీ మార్కెట్.
ఓకే.
మన స్టాక్ ఎక్స్‌చేంజ్ మన ఇండియా అయితే స్టాక్ మార్కెట్ అనేది పర్ డేకి ప మార్నింగ్ నుంచి ఈవినింగ్ క్లోజ్ అవుతది.
అవును. అవును.
ఆహ్, దాని టైమింగ్స్ ఉంటది.
అంతే కదా! అవును.
మళ్ళీ దానికొక దానికి ఏందంటే లివరేజ్ తక్కువుంటది.
ఎయిట్ నుంచి త్రీ వరకు అయిపోతది. అవును.
అంటే రిస్క్ లో రిస్క్‌లోనే మన వాళ్ళు చెప్పారు. ఆ లో రిస్క్‌తోనే చేయాలి అని చెప్పారు. మళ్ళీ అది ఇంకోటి ఏమవుతదంటే నెక్స్ట్ డే హాలిడే అప్పుడు గ్యాప్ వస్తది కదా! ఇప్పుడు ఎప్పుడు క్లోజ్ అయితది మార్కెటు?
అవును. ఈవినింగ్ త్రీ కల్లా అయిపోద్ది.
Evening three are four.
అవును.
నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అవుద్ది?
మళ్ళీ ఎయిట్ థర్టీ అవును.
ఎయిట్ మీకు తెలిసిన వరకి.
అవును.
ఆ ఆ గ్యాప్‌లో ఏదైనా న్యూస్ రావచ్చు.
అవును.
అది ఇండియాలో రావచ్చు, ఇంటర్నేషనల్ రావచ్చు.
కరెక్ట్.
అప్పుడు అక్కడ పెట్టినోడు అక్కడ పెట్టి హోల్డ్‌లో ఉంటాడు కదా!
ఆ! ఆ!
అక్కడ ఉన్న క్యాండిల్స్ తప్ప మన కిందికి పోవచ్చు, పైకి పోవచ్చు.
ఓకే.
అంటే ఆ గ్యాప్ అనేది చాలా వస్తుంది. వన్ డే గ్యాప్ వస్తుంది.
మరి అవును.
దానివల్ల కొందరు చాలా నష్టాలు.
మళ్ళీ సెలవులకి పో మార్కెట్ మూసేస్తారు.
ప్రతి సెలవుకి.
మూవ్ చేస్తారు.
అవును.
అది అదొక ఇష్ కొద్దిగా అదొకటి అని నేను గ్రహించిందన్న.
ఓకే. కరెక్ట్. కరెక్ట్ అన్న.
మన కొందరి అభిప్రాయము కొందరి అభిప్రాయం కొందరికుంటది.
మంచి మంచి మాట అది. అవును. లేదు, లేదు. అదే కరెక్ట్. అవును.
ఎందుకంటే నేను ఇంటర్నేషనల్ మార్కెట్‌లో మెయిన్ న్యూస్ ఇంపార్టెంట్.
అవును.
మనకి ఈ news media very media very very important.
అవును.
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటే నువ్వు మార్కెట్‌లోకి రాగాలి.
Correct.
Knowledge and new మీస్ ఆహ్, న్యూస్ ఉండాలి. మీడియా గురించి తెలిసుండాలి. వరల్డ్ వైడ్ కరెన్సీ ఆహ్, మీకు కంప్లీట్‌గా ఫైనాన్స్ ఏంటి ఏం చేయాలి తెలిసుండాలి.
హ్మ్.
అలాంటి ఉంటేనే మన ఇంటర్నేషనల్
అంటే ఇంట్రాడే గాని, ఆప్షన్స్‌లో గాని పెట్టే వాళ్ళకి నష్టమేమో.
ఆ! నష్టమే అదే.
ఆహ్, లాంగ్ టైమ్ ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ లాంటివి పెట్టే వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు.
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్‌కి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అన్న.
యెస్.
ఎందుకంటే ఇప్పుడు జియో కరెన్సీ ఎన్నో కరెన్సీస్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇంకా కొత్త కొత్తవి వస్తాయి. కొన్ని హెల్త్ కేర్, కొన్ని ఆహ్, అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ కొన్ని వస్తా ఉంటాయి.
హ్మ్.
అవిట్లో ఇప్పుడిప్పుడే ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్‌లో పెరిగే ఛాన్స్ ఉంటాయి. ఇప్పుడు ఐసీఐసీఐ వాళ్ళది ఉంటది.
ఎగ్జాక్ట్.
యాక్సిస్ వాళ్ళది ఉంటది. కొన్ని బ్యాంక్ సెక్టార్‌లో ఉంటాయి. కొన్ని ఫైనాన్స్ సెక్టార్‌లో ఉంటాయి. అట్లా ఇప్పుడు కొన్ని మీడియా సెక్టార్‌లో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ సెక్టార్‌లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
అవును.
ఇన్వెస్ట్‌మెంట్ వేరే అండ్ ట్రేడింగ్ వేరే. సబ్జెక్ట్ డిఫరెంట్ అది.
ట్రేడింగ్ వేరు.
ఆ! ట్రేడింగ్ వేరు, ఇన్వెస్ట్‌మెంట్ వేరు. అది.
యాహ్! కరెక్ట్. కరెక్ట్.
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ వేరు.
అవును. అవును.
యాహ్!
సో, ఇట్లా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ కోసం ఆ!
అది సేఫ్.
అది సేఫు.
అది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.
ఆ!
హ్మ్.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.